So ఈరోజు బుధుడు. అన్ని గ్రహాలు వచ్చేసి వెవ్వేరు స్థానాల్లో ఉచ్చం పొందుతుంది. కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారం తన సొంత ఇంట్లో ఉచ్చం పొందేటటువంటి గ్రహం ఏదంటే ఇక్కడ బుధుడు మాత్రమే అనమాట. అంటే కన్యరాశిలో ఈయన ఉచ్చం పొందేటటువంటి స్థానం అనమాట. కన్యరాశిలో 15 డిగ్రీల్లో ఈయన ఉచ్చం పొందుతూ ఉన్నాడు. ఈ 15 డిగ్రీలను సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే హస్త నక్షత్రం సూచిస్తుంది అనమాట. ఈ హస్త నక్షత్రం యొక్క అధిపతి ఎవరంటే చంద్రుడు. సో బుద్ధికి కారకుడు ఎవరంటే బుధుడు, మనస్సుకు కారకుడు ఎవరంటే చంద్రుడు అనమాట. అంటే మన మనస్సులో ఏర్పడేటటువంటి భావోద్రేకాలకన్నిటికీ, ఆశలకన్నిటికీ కారకుడు ఎవరంటే చంద్రుడు అనమాట. ఈ బుద్ధి అనేటటువంటి ఒక జ్ఞానం ఈ భావోద్రేకాలతో కలిసి, ఎమోషన్స్తో అంతా కలిసి పనిచేయదనమాట. అంటే మన మనస్సులో ఏర్పడేటటువంటి భావోద్రేకాలకన్నిటికీ, ఆశలకన్నిటికీ కారకుడు ఎవరంటే చంద్రుడు అనమాట. ఈ బుద్ధి అనేటటువంటి జ్ఞానం మన ఎమోషన్స్తో కలిసి పనిచేయడంలే కదా. అలా కలిసి పనిచేసిందంటే దానికి మించింది లేదనమాట. ఎందుకంటే ఒక విషయం మంచి మార్గంలో ఉందా చెడు మార్గంలో ఉందా అని తెలుసుకోవడానికి మనకి బుద్ధి అనేది చాలా అవసరం అనమాట. ఈ బుద్ధిని మనం మంచి మార్గంలో యూజ్ చేసినట్లయితే మనకు చాలా గొప్ప స్థితిని, గొప్ప పేరు ప్రతిష్టలు అంతా వస్తాయన్నమాట. కాబట్టే బుధుడు తన సొంత ఇంట్లో ఉచ్చం పొందుతూ ఉన్నాడు. ఎందుకంటే బుద్ధి మనసు కలిసి పనిచేయాలన్నమాట. ఇక్కడ అలా పనిచేస్తేనే ఒక వ్యక్తి ఒక గొప్ప వ్యక్తిగా రాగలడు, గొప్ప ఉన్నతిని పొందగలడు అనమాట. సో కాబట్టి బుధుడు ఈ చంద్రుడు అనేటటువంటి మనసు యొక్క నక్షత్రంలో ఉచ్చం పొందడం వల్ల, అది తన సొంత ఇల్లు కావడం వల్ల, ఈ రెండు కలిసి పనిచేసేటప్పుడు ఏమవుతారంటే మన యొక్క మనస్సు, మన యొక్క బుద్ధి ఇవి రెండు చాలా క్లియర్గా కలిసి పనిచేయడం వల్ల చాలా గ్రేట్ పర్సన్గా, చాలా గొప్ప వ్యక్తిగా మనం సమాజంలో కనిపించడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇలా ఈ బుధుడు అనేటటువంటి గ్రహం కన్యారాశిలో 15 డిగ్రీల్లో చంద్రుడి యొక్క హస్త నక్షత్రంలో ఉచ్చం పొందుతూ ఉన్నాడు అనమాట. ఇక నెక్స్ట్ గ్రహం ఏదంటే గురుగ్రహం. ఈ గురుగ్రహం కటక రాశిలో 5 డిగ్రీల్లో ఉచ్చం పొందుతూ ఉన్నాడు అనమాట. కటక రాశిలో 5 డిగ్రీలు అనేది పుష్యమి నక్షత్రాన్ని సూచిస్తుంది అనమాట. ఈ పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరంటే శని. ఇక్కడ గురువు అనేటటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి గ్రహం. ఈ గురువునే మనం జీవాత్మ కూడా చెప్తాం కదా. సో ఈ ఆధ్యాత్మికమైనటువంటి గ్రహం శని అనేటటువంటి శూన్యాన్ని సూచించేటటువంటి ఒక గ్రహం. శని అనేది ఏమీ లేని స్థితిని, శూన్య స్థితిని సూచించేటటువంటి ఒక గ్రహం అనమాట. అంటే ఇది సమాధి స్థితి అనమాట. యాక్చువల్గా శూన్యం అంటే ఏ ఆలోచన లేకుండా, ఏమీ లేకుండా ఒక శూన్యస్థితిలో ఉండేటటువంటి స్టేజ్ని ఏమంటున్నాము? సమాధి స్థితి అంటున్నాం అనమాట. కర్కాటకం అనేటటువంటి రాశి చంద్రుడి యొక్క రాశి అనమాట. ఈ చంద్రుడు అనేవాడు మనోసంచలనాలను, కామ కోరికలను, సుఖభోగాలను వీటినంతా ఏర్పరిచే గ్రహం కాబట్టి మనసులో ఏ విధమైనటువంటి ఇచ్ఛాబుద్ధి లేనటువంటి ఆత్మే సమాధి స్థితిలో చేరగలదు అనేటటువంటి ఒక విషయాన్ని ఇండికేట్ చేయడానికే గురువు వచ్చి కర్కాటకంలో పుష్యమి నక్షత్రంలో ఉచ్చం పొందుతా ఉన్నాడు అనమాట. ఎందుకంటే మనస్సు నశించినటువంటి స్థితే అమనస్క స్థితి అని చెప్పొచ్చు దీన్ని. ఆ స్థితిని సమాధి స్థితి అని అంటారు. ఆ అమనస్క స్థితిలో మాత్రమే సమాధి స్థితిని పొందగలం అనమాట. కాబట్టి ఈ జీవాత్మ అనేది కర్కాటకంలో ఉచ్చం పొందుతూ ఉందన్నమాట. కర్కాటకం అనేది అమృతం పుట్టినటువంటి స్థలం కూడా, అంటే ఈ కర్కాటకమే పాల సముద్రాన్ని కూడా సూచిస్తుంది అనమాట. సో ఈ అమృతం పుట్టినటువంటి స్థలం కూడా ఏదంటే అదే అనమాట. సో అలా జీవాత్మ అనేది అన్ని కోరికలు నశించిన స్థితిలో, మనస్సు లేనటువంటి స్థితిలో, అమనస్క స్థితిలో గురువు అనేటటువంటి ఈ జీవాత్మ ఉచ్చ స్థితిని పొందుతూ ఉందన్నమాట. నెక్స్ట్ తర్వాత గ్రహం ఏదంటే శుక్రుడు. ఈ శుక్రుడు మీనరాశిలో 27 డిగ్రీలో ఉచ్చం పొందుతూ ఉన్నాడు అనమాట. ఈ మీనంలో 27 డిగ్రీలను సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే రేవతి నక్షత్రం అనమాట. ఈ మీనరాశికి అధిపతి ఎవరంటే గురు. రేవతి నక్షత్రానికి అధిపతి ఎవరంటే బుధుడు. శుక్రుడు అంటేనే ఇంకా ఆడంబరమైన విషయాలకంతా కారకుడు ఎవరంటే శుక్రుడే. సుఖప్రియుడు ఒకలాగా చెప్పాలంటే శుక్రుడు అనేవాడు సుఖప్రియుడు అనమాట. బుధుడు వచ్చి ఒక వ్యాపారి. వ్యాపారంలో ఉండేటటువంటి సూక్ష్మాలంతా తెలిసినటువంటి వాడు ఎవడంటే బుధుడే. ఇంకా శుక్రుడే చూసినట్లయితే డబ్బు, సంపద వీటిపైనంతా ఆశను కలిగించేవాడు కూడా ఎవరంటే శుక్రుడే. ఇక ఓవరాల్గా మీనానికి అధిపతి గురువు. ఈయన ఎవరంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి గ్రహం, నీతి నిజాయితీ ఇవంతా ఉండేటటువంటి ఒక గ్రహం అనమాట. సాధారణంగా మనం చూసినట్లయితే ఈ డబ్బు, ఆస్తి ఇవంతా ఉండే వాళ్ళకి, వీటిపైన ఆశలు ఉండే వాళ్ళకి ఖచ్చితంగా వచ్చే ఆధ్యాత్మిక చింతన అనేది ఉండదు కదా. సో ఈ డబ్బు, ఆస్తులు ఇవంతా పొందాలంటే ఖచ్చితంగా వ్యాపారం ద్వారా మాత్రమే ఇది జరుగుతుంది. వ్యాపారం ద్వారా మాత్రమే వీటినంతా మనం పొందగలం అనమాట. ఈ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళ దగ్గర ఈ నీతి నిజాయితీ ఇవంతా మనం ఎక్స్పెక్ట్ చేయడం తప్పు. ఇవంతా ఎదురు చూడడం అర్థం లేనటువంటి ఒక విషయంగా ఉంటుంది అనమాట. నీతి నిజాయితీ చూసేటటువంటి వాళ్ళు వ్యాపారం ఖచ్చితంగా చేయలేరు, వ్యాపారిగా ఉండలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దీనివల్ల శుక్రుడు ఈ మీనంలో ఉచ్చం పొందడం అనేది చాలా విశేషం. అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతన కలిగినటువంటి ప్లేస్లో సక్రమంగా సరైనటువంటి పద్ధతిలో వ్యాపారం చేయాలి, నీతి నిజాయితీ కలిగి ఉండాలి అటనేటటువంటి ఒక విషయాన్ని ఇండికేట్ చేయడానికే శుక్రుడు యాక్చువల్గా బుధుడి యొక్క రేవతి నక్షత్రంలో మీనరాశిలో 27 డిగ్రీల్లో ఉచ్చం పొందుతూ ఉన్నాడు అనమాట. సో ఇది చెప్పకుండానే చెప్తున్నటువంటి ఒక స్టోరీ. ఓకే, ఇక ఏడో గ్రహం ఏదంటే శని. ఈ శని తులారాశిలో వచ్చేసి 20 డిగ్రీల్లో ఉచ్చం పొందుతుంది అనమాట. తులారాశిలో 20 డిగ్రీలను సూచించేటటువంటి నక్షత్రం ఏదంటే స్వాతి నక్షత్రం అనమాట. ఈ స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరంటే రాహు. ఇక తులారాశికి వచ్చేసి అధిపతి ఎవరంటే శుక్రుడు అనమాట. సో శని రాహు రెండు గ్రహాలు దరిద్ర స్థితిని సూచించేటటువంటి గ్రహాలు అనమాట. శుక్రుడు ధనధాన్యాలను సేకరించేటటువంటి గ్రహంగా మనం జ్యోతిషాస్త్రం ప్రకారం సూచించబడింది అనమాట. అంటే ఒక పేదవాడు ధనవంతుడు అయిన పిమ్మట తను పేదరికం వల్ల పడినటువంటి కష్టాలను మర్చిపోకుండా చాలా భయం భక్తితో నడుచుకునేటటువంటి తత్వాన్ని మనకు చూపించేటటువంటి ఒక విధానంలాగా ఇది కనిపిస్తుంది అనమాట. శని తులారాశిలో ఉచ్చం పొందడం వల్ల ధనిక స్థితిని చూపిస్తూ ఉంది మనకి, ఒక గొప్ప ధనవంతుడిగా అయ్యేటటువంటి ఒక స్థితిని సూచిస్తూ ఉంది. శని రాహు యొక్క నక్షత్రంలో ఉండడం వల్ల తన పేదరిక స్థితిని ఏమవుతుందంటే మర్చిపోకుండా ఉండటానికి ఇది ఒక ఇండికేటర్ అనమాట. నెక్స్ట్ సాధారణంగానే చూసినట్లయితే ధనవంతుడు ఎలా ఉంటాడు, కన్ను మిన్ను తెలియకుండా ఉంటాడు కదా. సో ఇలాంటి వాళ్ళని మనం మార్చలేం కదా. కానీ కొంతమంది అదంతా మరవకుండా చాలా నిశ్చలంగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళకి మాత్రమే సమాజంలో చాలా గొప్ప గౌరవం ఉంటుంది. ఎందుకంటే డిఫాల్ట్గానే శని కానీ రాహు కానీ పేదరికాన్ని సూచించేటటువంటి గ్రహాలు. సో ఇది వచ్చి శుక్రుడు యొక్క ఇంట్లో, అంటే లక్ష్మీదేవికి చెందినటువంటి ఒక ఇంట్లో ఉండడం వల్లనే వీళ్ళు పేదరికం నుంచి ధనికులైనా కానీ ఆ స్థితిని మర్చిపోకుండా చాలా సగౌరవంగా అందరినీ సమంగా చూస్తూ గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. అట్ the same time వీళ్ళ వల్ల కూడా సరే ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో అలాంటి ఒక స్థితిని సూచించేటటువంటి ప్లేస్లోనే ఈ శని అనేటటువంటి గ్రహం ఉచ్చం పొందుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకో విషయం కూడా చూడొచ్చు. మేషంలో వచ్చేసి సూర్యుడు ఉచ్చం, తులారాశిలో వచ్చేసి శని ఉచ్చం. తూర్పు సూర్య ఉదయాన్ని సూచిస్తుంది, అదే పడమర దిక్కును సూచించేటటువంటి రాశి ఏదంటే తులారాశి. ఈ పడమర దిక్కు అనేది సూర్యుడు అస్తమయాన్ని సూచిస్తుంది. పగలుకు అధిపతి ఎవరంటే సూర్యుడు, రాత్రికి అధిపతి ఎవరంటే శని. కాబట్టి పడమర దిక్కులో శని ఉచ్చం పొందుతూ ఉన్నాడు, తూర్పు దిక్కులో సూర్యుడు ఉచ్చం పొందుతూ ఉన్నాడు. సూర్యుడు వచ్చే సమయంలో శని యొక్క ప్రమేయం ఉండదు, శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. శని వచ్చే టైంలో సూర్యుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉండదు అనమాట. అందుకే మన ముఖాన్ని, తల భాగాన్ని, శిరస్సుని సూర్యుడి కింద సూచిస్తారనమాట. శిరస్సుని సూర్యుడి కింద సూచిస్తారు. మర్మావయవ స్థానాలను శని కింద సూచిస్తారనమాట. ఓకే, సో కాబట్టి మన శరీరంలో వెలుతురు పడనటువంటి ఒక స్థానం చెప్పుకోవాలంటే మన మర్మావయవాల స్థానమే అనమాట, మర్మస్థానమే. ఆ మర్మస్థానంలో పగలైనా సరే రాత్రి అయినా సరే అక్కడ చీకటిగానే ఉంటుంది, వెలుతురు అనేది ఉండనే ఉండదు అనమాట. సో అంత స్పెసిఫిక్గా ప్రతి విషయాన్ని చాలా క్లియర్గా, క్లియర్ క్రిస్టల్గా ప్రతి విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ యొక్క నాలెడ్జ్తోనే చాలా విషయాన్ని మనం కంపేర్ చేసి పోల్చి చూడొచ్చు అనమాట ఫలితాలు చెప్పడానికి. సో ఓకే, తర్వాత గ్రహం ఏదంటే రాహు. ఈ రాహు అనేటటువంటి గ్రహం రిషభంలో 20 డిగ్రీలు ఉచ్చం పొందుతుంది అనమాట. రిషభంలో 20 డిగ్రీలు రోహిణి నక్షత్రం సూచిస్తుంది అనమాట. ఈ రిషభానికి అధిపతి ఎవరంటే శుక్రుడు, రోహిణి నక్షత్రానికి అధిపతి ఎవరంటే చంద్రుడు అనమాట. మనకు తెలిసిన విషయం ఏంటంటే శుక్రుడు అంటే ధనధాన్యాలను సూచించేటటువంటి గ్రహం, చంద్రుడు అంటే సుఖభోగాన్ని సూచించేటటువంటి గ్రహం. ఈ రాహు అనేటటువంటి గ్రహం ఏంటంటే భోగకారక గ్రహం అని పేరు అనమాట దీనికి. ఓకే, సో ధనవంతుడు ధనధాన్యాలను సంపాదించి, ఇప్పుడు ఒక ధనవంతుడు బాగా డబ్బు సంపాదించేసి అతను పిసినారిగా బతికినాడు అనుకోండి, ఎవరికి ఇవ్వకున్నట్టు బతికినాడు అనుకోండి, దానివల్ల ఎలాంటి గొప్పదనం లేదనమాట. సుఖం కావాలనుకుంటే ఎవరైనా సరే డబ్బు ఖర్చు పెట్టడానికి వెనకాడనే వెనకాడు అనమాట. ఓకే, ఎగ్జాంపుల్ స్త్రీ సుఖాలను కోరుకునేటటువంటి వాళ్ళు ఏమవుతారంటే తన ఆస్తులను కూడా అమ్ముకునేసి వాటి వెనకాల పోయిన రాజ్యాలని నాశనం చేసుకున్నటువంటి చరిత్ర ఉందన్నమాట. సో అలా రాహు గుణం ఏంటంటే దేనినైనా కోల్పోయినా సరే సుఖాన్ని అనుభవించాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే రాహు రిషభంలో ఉచ్చం పొందేటటువంటి ఒక విషయాన్ని మనకి ఒక స్టోరీ లాగా చెప్తా ఉందన్నమాట. సో ఇది రాహు యొక్క ఉచ్చస్థితికి ఉండేటటువంటి ఒక మర్మమైనటువంటి ఒక మీనింగ్. తర్వాత కేతు చూసినట్లయితే వృశ్చిక రాశిలో 20 డిగ్రీల్లో జ్యేష్ఠ నక్షత్రంలో ఉచ్చం పొందుతూ ఉన్నాడు అనమాట. ఈ వృశ్చికానికి అధిపతి ఎవరంటే అంగారకుడు. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి ఎవరంటే బుధుడు అనమాట. అంగారకుడు అంటేనే కష్టాలను, కఠినమైనటువంటి మార్గాలను సూచించేటటువంటి ఒక గ్రహం కదా. బుధుడు అంటే శాస్త్రాలను, మిగతా మిగతా జ్ఞానాలకి వీటికన్నిటికీ కారకుడు ఎవడంటే బుధుడు అనమాట. సాధారణంగా ఏమవుతారంటే ఇక్కడ సాధారణంగా వచ్చేసి జ్ఞాన సంబంధమైనటువంటి విషయాన్ని కలిగినటువంటి పుస్తకాలను చదివి అర్థం చేసుకోవడం అంత ఈజీ అయిన విషయం అయితే కాదు కదా. సో బుధుడు జ్ఞాన సంబంధమైనటువంటి పుస్తకాలను సూచించేటటువంటి గ్రహం అనమాట. అంగారకుడు వాటిని అర్థం చేసుకునే దాంట్లో ఉండేటటువంటి కష్టాలను సూచించేటటువంటి ఒక గ్రహం. కావున ఈ కేతు వృశ్చికంలో బుధుడి నక్షత్రంలో ఉచ్చం పొందుతూ ఉంది. ఎందుకంటే మోక్షానికి కారకుడు ఎవడంటే కేతువు అనమాట. సో ఆ మోక్ష స్థితిని పొందాలంటే ఒకడు కఠినంగా శ్రమించి కష్టపడి ఆ జ్ఞాన సంబంధమైనటువంటి పుస్తకాలను అర్థం చేసుకొని చదివి అర్థం చేసుకోవడాన్ని ఈ కేతు అనేటటువంటి గ్రహం వృశ్చికంలో ఉచ్చం పొందేటటువంటి స్థితిని తెలియజేస్తూ ఉందన్నమాట.